Welcome back to my channel. నేను మీ వేదానండి. ఈరోజు అందరికీ రాఖీ పండగ చేసుకుంటున్న అక్క చెల్లెమ్మలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలండి. నేను ఈరోజు రాఖీ పండుగ కాబట్టి మీ అందరి కోసము ఈ రవ్వ లడ్డు నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వెరైటీగా అన్ని మార్పులు చేస్తూ చేశానండి. మీకు ఈజీగా టేస్ట్గా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. నా పద్ధతిలో మరి ట్రై చేస్తారా? నేను ఒక గ్లాస్ అంతా బాంబే రవ్వ తీసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా తీసుకొని పాలతో ఇలాగా చపాతి పిండిలాగా కలిపి పెట్టుకొని 20 నిమిషాలు నానపెట్టాలి. ఇలాగా పక్కన పెట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముక్కాలు గ్లాస్ అంతా షుగర్ వేసుకొని అందులో ఇలాచి వేస్తున్నాను. 4 ఇలాచి, మీకు కావాల్సింటే కొన్ని ఎక్కువ వేసుకోండి. బరకగా గ్రైండ్ చేసుకోనండి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా పొడిలా కాకుండా బరకగా ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నానిన పిండిని కొద్ది కొద్దిగా ఉంటలు తీస్తూ ఇలా వేసుకున్నామండి. మనం చిన్న చిన్న బోండాలు ఏ విధంగా వేస్తామో వేసి దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కొబ్బరిని అలాగే హాఫ్ చిప్ అంతా కొబ్బరిని స్లైస్గా కోసేసుకున్నవి దోరగా వేయించుకొని ఈ రెండింటిని కలిపి బాగా గ్రైండ్ చేయండి. ఎలా అంటే బ్రెడ్ పౌడర్ లాగా అయిపోతుంది, అలా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక కడాయిలో 2.5 టేబుల్ స్పూన్ అంత నెయ్యి తీసుకొని బాదము పిస్తా వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. బాదము పిస్తా నెయ్యిని ఇందులో వేసేయండి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్నాం చూడండి బ్రెడ్ పౌడర్ని, ఆ మిశ్రమాన్ని, పిండి మిశ్రమాన్ని, అలాగే షుగర్ మిశ్రమాన్ని అంతా కలుపుకొని హాఫ్ టీ గ్లాస్ అంతా పాలు చూసుకొని వేయండి. ఉంట కట్టేంత వరకు వేసుకొని ఇలా ఉంట కట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే, ఈజీ అయినా టేస్టీ అయినా మెత్తటి రవ్వ లడ్డు అండి. నిజంగా అందరికీ నచ్చుతుంది. మరి ఈరోజు ట్రై చేయండి. మీ అందరి కోసము నేను ట్రై చేసి ఇలా చేశాను. మీరు ఒకసారి అయితే స్కిప్ చేస్తే మాత్రం మీకు ఏది అర్థం కాదు. ఫుల్ వీడియో చూసేసేయండి, చేయండి, తప్పక మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. మరేంటి ట్రై చేస్తారా నా పద్ధతిలో? మీకు నచ్చినట్లయితే ఒకసారి నాకు కామెంట్ రూపంలో కానీ తెలియచెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోనండి ఫ్రెండ్స్, ఈ లడ్డు అయితే ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే 10 డేస్ అయినా ఉంటాయి, బయట పెట్టుకుంటే 5 డేస్ అయినా ఖచ్చితంగా ఉంటాయి. మరి ట్రై చేయండి ఫ్రెండ్స్.